వేరేసాడు మొద్దులు అదంతా ఎడంగా పాడేస్తే అవుతీన అవుతుంది.
అమ్మ ఇటు చూడు, మా అమ్మ అండి రాత్రి వచ్చింది. వాకులు ఊడిచేసి నీళ్ళు జిమ్మేసింది. ఇప్పుడు ముగ్గులు ఎంత చూపిస్తానండి.
బస్సు ఎక్కిందేవా?
బస్సు గమ్మున రాలేదని వచ్చేసింది మళ్ళీ.
వచ్చేసిందా?
ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేసేదండి, మర్చిపోయానమ్మ పెద్ద పెద్ద ముగ్గులల్లా అంటుంది. చూసారండి మా అమ్మ ముగ్గులు ఎంత బాగా వేస్తుందో, చాలా చాలా బాగా వేద్దండి. నాకు కూడా అంత పెద్ద పెద్ద ముగ్గులు రావు. ఇదమ్మా టీ కాలద్దు. అమ్మ నేను పొద్దున్న టీ అయితే తాగుతున్నామండి.
మంచి బాగా ఉందండి టీ తాగుతాకి బాగా పెడితే చక్క సరిపడగా పడద్దండి. ఎలా చెప్తుందో తెలియదండి.
ఏంటమ్మా గింజలేదు, అది పొయ్యి మీద వండుతున్నాను. ఇంకా ఈ లోపల ఏమో టిఫిన్ వేసాను, చట్నీ చేయాలి. వేణు క్యారేజీ కంగారుగా ఉందన్నాడని ఇదిగో పొయ్యి మీద అయితే వండుతున్నా. చింతపండు సారండి.
నేను ఈ కుండ ఎందుకు పెట్టానంటే చుట్టూరు మసి అంటుకోకుండా కుండకు మాత్రం అంటుకుంటుందండి, తెపాళ్ళకి అవదని కుండ అయితే అలాగ పెడుతున్నాను. పక్క అన్నం, పక్క సారు. మా అమ్మ పెట్టిందండి సారు ఇవన్నీ వేసి. నేను ఎలా పెడతానో అలాగే పెట్టింది. కాదు కాదు, అమ్మ ఎలా పెడద్దో నేను అలా పెడతాను సారు. ఇప్పుడు ఈ డబ్బాలన్నీ లోపల పెట్టేసుకుంటాను. ఇంకా కోసి ఎక్కడ పెట్టాను చూడు, చారులో వేసి. క్యారేజ్ పెట్టాను చూడు అక్కడ. మా అబ్బాయి పనికి వెళ్తున్నాడండి. నేను టిఫిన్ వేసుకున్నాను, ఇడ్లీ అయితే తింటున్నాను. ఈ చట్నీ నిన్న చేశానండి. జాగ్రత్త, వీడియో తీయ. మధ్యాహ్నం ఇంటికి వస్తాడంటండి. క్యారేజీ పెట్టాను అవసరమని. మధ్యాహ్నం ఇంటికి వస్తానులేమో లోపలెట్టే అన్నాడు. పనికి వెళ్తున్నాడండి. నేను గిన్నెలన్నీ బయట వేసాను, తోముతాను. ఈరోజు నిన్న కూడా బట్టలు ఎట్టలేదండి. దా దా. వచ్చి గేదెలు నొప్పి తీసానండి. దా దా. రే చిన్న చిన్న.
సురేష్ ఏం కూర్రా?
మటన్.
రమేష్ అయ్య నీది? పప్పు. పప్పు. అని నీదిరా? వంకాయ. కోటి నీదేంటి?
మాట్లాడబోయా, బెల్లం గడ్డెట్టుకున్నావేంటి?
పచ్చడి. సోరామ్ గారు మీరేమంటుకొచ్చారు? ములక్కాయ. పళ్ళల్లో తుక్కు అయితే ఇలా బయటకి అయితే గెంటేసామండి సుతల దాకా.
అన్నం తింటున్నానండి. చింతపండు సారు.
సొప్ప కోసుకొస్తాను. ఆ? టైం ఎంత అయింది? 4 అయిపోయింది.
అన్నం తిన్నావా? పనిలో నుంచి వచ్చి అన్నం తినేసి కుడితి టిన్లు పాల క్యాన్లు పుచ్చుకుని వచ్చాడండి. ఇప్పుడైతే గడ్డికి వెళ్తున్నాడు. సొప్పకి వెళ్తున్నాడు. నేను అన్నానా తన్నుద్దని, ఎందుకంటే అలవాట్లేదుగా. నేను దారిలోకి వచ్చేసి నీళ్ళు మోటార్ కట్టేసి వస్తానే. ఉడిపేస్తుంది గమ్మున పెట్టేమని.
ఒక మోపు కింద కట్టేసి లేచిపోద్దాను. ఇక్కడికి లేపుకున్నా. ఇక అక్కడి నుండి కళ్ళు బయలుగా
అమ్మో, నువ్వు అలవాటు పనులు చేయకు బాయా.
<laughs> అప్పుడు మళ్ళీ కింద పడేసి
బరువుగా ఉంటుంది పొత్తులుగా. చూసారండి, పొలం పనుల్లో ఎంత కష్టాలు ఉంటాయి. నువ్వు అలవాటు పనులు చేయకు. పొత్తులు పచ్చిది. మేము వచ్చేటప్పుడు మా అత్తయ్య గారు ఆకలి ఉడుతుందండి. మా బాప బాప అంటానండి నేను. ఇటు చూడు,
నేను అందంగా ఉన్నాను.
నువ్వు ఎలాగున్నా అందంగానే ఉంటావు.
అమ్మయ్య, ఇవాళకి ఇంతేనండి వీడియో. మళ్ళీ రేపు పొద్దున్న వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.